అక్కడ Pattaya సిటీ అని చూడండి ఎంత బాగా కనబడుతుందో. నేను
First beach in my life.
చాలా ఇయర్స్ తర్వాత అయితే స్విమ్మింగ్ చేస్తున్నాను, అందులోనూ సముద్రంలో. సూపర్ కదా. నడిచి నడిచి యాస్టకు వస్తుంది అసలు, ఆయాసం వస్తుంది. కానీ అసలు అందరూ ఎలా ఫొటోస్ తీస్తున్నారు అసలు. ఫోటోషూట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్లో అయితే రాళ్ళు చూడండి అసలు ఎంత క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి అసలు.
Thank you. Bye bye.
Hello everyone, ఈరోజు వచ్చేసి పటాయాలో ఉన్నాము. Thailand వచ్చేసి ఇన్ని నెలలు అవుతున్నా ఇప్పటికి తీరేది Pattaya రావడం అయితే. మేము Thailandకి వచ్చిన తర్వాత ఇది మా first and biggest trip. Around 4 days ఉంటాము Pattaya. ఈరోజు అయితే పటాయాలోని అన్ని బీచెస్ని జల్లడపడదామని అయితే బయలుదేరినాం. చూద్దాం ఏమైద్దో. ఇది వచ్చేసి వాకింగ్ స్ట్రీట్. డే టైం అయితే డల్గా ఉంటుంది, నైట్ టైం అయితే రచ్చ రచ్చ ఉంటుంది అసలు.
క్లౌడ్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
సో ఇందులోంచి మనం పియర్ స్టేషన్కి వెళ్ళొచ్చు. సో చూడండి ఆ క్లైమేట్ కానీ ఆ షిప్లు చూడండి అసలు సముద్రంలో ఎట్లున్నాయి అసలు, ఆ స్టీమర్లు కానీ చిన్న చిన్న పడవలు కానీ. సో చాలా అంటే చాలా బాగుంది. అందులోని ఎస్పెషల్లీ ఈ వ్యూ చాలా బాగుంది. ఫస్ట్ అయితే పియర్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా 2 మినిట్స్లో ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ మించని వెళ్ళి అక్కడ కనిపిస్తుంది ఆ బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ మించని వెళ్ళేసి అక్కడ స్టీమర్ ఎక్కాలి. సో అక్కడ నుంచి కోరల్ ఐలాండ్కి అయితే రీచ్ అవుతాం. స్టీమర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మాత్రం స్లో బోట్, వచ్చేటప్పుడు మాత్రం స్పీడ్ బోట్ రావాలని అయితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయాము. సో ఒకరికి వచ్చేసి బోట్ టికెట్ కాస్ట్ వచ్చేసి 30 బాట్లు, అంటే ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 75 రూపాయలు. అలా 3 టికెట్లు అయితే తీసుకొని హ్యాపీగా బోట్ అయితే ఎక్కేసాము. లైఫ్ జాకెట్ కోసం అయితే వెతుకుతున్నాము. లైఫ్ జాకెట్లు అయితే వేసుకున్నాము, ఎందుకంటే సేఫ్టీ ముఖ్యం కదా బిగులు. ఫైనల్గా బోట్ వచ్చేసి అయితే రివర్స్ గేర్ అయితే తీసుకొని మంచిగా హ్యాపీగా స్టార్ట్ అయింది. ఇక్కడ Pattaya సిటీ అని చూడండి ఎంత బాగా కనబడుతుందో. నేమో అదర్స్ కదా.
చాలా బాగా అనిపించింది నాకు ఫస్ట్ టైం. అంటే నేను చిన్న చిన్న పడవల్లో ఎక్కేసాను, కాకపోతే మేము కూడా యాక్చువల్గా దానికే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే వచ్చేటప్పుడు తీసుకున్నాం, వచ్చేటప్పుడు దానికి వచ్చేసాం.
ఫైనల్గా 30 మినిట్స్ హ్యాపీ జర్నీ తర్వాతనైతే కోరల్ ఐలాండ్ అయితే రీచ్ అయ్యాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించేసింది. చాలా క్లైమేట్ కానీ చాలా బాగా అనిపించింది. కూల్ వెదర్ కానీ క్లైమేట్ కానీ ఆ సముద్రం కానీ ఎంత బాగుందంటే అంత బాగా అనిపించేసింది. చాలా కూల్గా వెదర్ చాలా బాగుంది అసలు, climate especially. Coral island reach అయిన తర్వాతనైతే మేమైతే 2 బైక్స్ అయితే రెంట్కు తీసుకున్నాము. ఒక బైక్ వచ్చేసి 500 బాస్, అలా 2 బైక్స్ తీసుకున్నాము. సో అయితే ఒకటి ఐడెంటిటీ ప్రూఫ్ అడుగుతారు. సో పాస్పోర్ట్ ఇవ్వమన్నారు. సో మీ పాస్పోర్ట్ అయితే ఇవ్వలేక 1000 బాట్స్ ఎక్స్ట్రా ఇచ్చేసి అయితే మేము తీసుకున్నాం. వాళ్ళు ఫుల్ ట్యాంక్ అయితే పెట్రోల్ కొట్టేసి మనకి ఇస్తారు బైక్స్ అయితే. ఇంకో కొద్దిసేపట్లో అయితే బీచ్ని అయితే చూడబోతున్నాము. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే ముందుకైతే వెళ్తున్నాము. చూస్తుంటే వాటర్ అయితే కొంచెం వెనక్కి వెళ్ళినట్టయితే అనిపిస్తున్నది. సో ఇవి వచ్చేసి చిన్న చిన్న స్టీమర్స్ ఉన్నట్టున్నాయి, యాక్టివిటీస్ చేస్తారు కదా సముద్రంలో, సో దాని పర్పస్ ఉన్నట్టున్నాయి. యా చూస్తుంటే కంప్లీట్గా నిజంగానే వెనక్కి పోయినట్టున్నాయి water.
First beach in my life.
అక్కడికి వెళ్తున్నారంటే అక్కడ
ఫ్రెండ్స్ వెళ్దామా? ఇక్కడ బాగాలేదని వెళ్తున్నాము. వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది. సో చూద్దాం ఎలా ఉంటుంది. వేరే బీచ్కి వెళ్తున్నాం ఇక్కడ నుండి. సో 8 బీచెస్ ఉన్నాయి కదా, 1 బీచ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ 7 బీచెస్ ఉన్నాయి, అవి చూద్దాం.
ఫైనల్గా సెకండ్ బీచ్కి కూడా వచ్చేసాము. వర్షం అయితే దంచు కొట్టుడు కొడుతుంది అసలు. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని మేము అనుకున్నాము, కాకపోతే అంత బిస్కెట్ అయ్యేలా ఉంది. ఇంత వర్షం పడ్డా ఒకరిద్దరు అయితే సముద్రంలోనే ఉన్నారు. సో మేము కూడా డేర్ చేసేసి అయితే సముద్రంలో ఇప్పటికైతే వెళ్ళేసి స్విమ్ చేద్దామని అనుకున్నాము. ఎట్టకేకలకైతే సముద్రంలోకి అయితే దిగేసి స్విమ్మింగ్ అయితే చేస్తున్నాను. స్విమ్మింగ్ అంటే నాకు ముందే చాలా ఇష్టం. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ స్విమ్మింగ్ చేస్తున్నాను. అందులోనూ సముద్రంలో స్విమ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అరౌండ్ 20 to 30 minutes అయితే స్విమ్మింగ్ చేసాము. ఇంత పెద్ద వర్షంలో కూడా ఎంజాయ్ చేసాము. అండ్ వాటర్ అయితే చాలా అంటే చాలా ఉప్పుగా అనిపించింది. ఎందుకంటే నాకు తెలియదు ఫస్ట్ టైం సముద్రం నీళ్ళు ఉప్పు ఉంటాయని తెలుసు, కానీ మరి ఇంత దారుణమైన ఉప్పు ఉంటాయని నాకు ఇప్పుడే తెలుసు. ఇది వచ్చేసి మూడో బీచ్, బాగానే ఉంది. కాకపోతే స్విమ్మింగ్ చేసే అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ఇక్కడ.
చాలా బాగుంది.
ఎందుకంటే వాటర్ కూడా చాలా వెనక్కి వెళ్ళిపోయాయి. ఎవరు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినట్టు అనిపించట్లేదు ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే నాలుగో బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇక్కడ అంత మంచి అనిపించలేదు, స్విమ్మింగ్ కూడా చేయబుద్ధి కాలేదు, అంత యాక్టివ్గా అనిపించలేదు ఇక్కడ. ఇది వచ్చేసి బీచ్ నెంబర్ 4. చాలా యాక్టివిటీస్ ఉంటాయి, కాకపోతే క్రౌడ్ హెవీగా ఉంది. సో అంత నచ్చలేదు.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది, అక్కడ ఇంకా చాలా దిగాల్సినవి ఉన్నాయి లేదా?
చాలా బాగుంది ఫ్రెండ్స్, వీడియో చూడండి.
సో సరే అని మళ్ళీ నెక్స్ట్ బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వర్షం కూడా చాలా బీభత్సంగా పడుతుంది. ఆ వర్షంలోనే బండ్లు కూడా నడుపుకుంటూ వెళ్ళిపోయి వచ్చేసి హిల్ పాయింట్ వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. వర్షం బాగా పడుతుంది కాబట్టి ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఇదివరదాకా చూసిన బీచ్ వ్యూ పాయింట్ కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి అసలు అందరూ ఎలా ఫొటోస్ దిగుతున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు వ్యూ చాలా బాగుంటుంది ఎస్పెషల్లీ ఇక్కడ. ఎందుకంటే కంప్లీట్గా ప్రైవేట్ టైప్లో ఉంటుంది, చాలా లగ్జూరియస్గా ఉంటుంది ఇక్కడ. సో హోటల్స్లో ఫుడ్ కూడా కొంచెం హెవీ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. చూడండి అసలు అందరూ ఎలా ఫొటోస్ తీస్తున్నారు అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. మేమైతే చూసి షాక్ అయిపోయినాం. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అందరూ మోస్ట్లీ ఫోటోషూట్సే జరుపుతున్నారు ఇక్కడ ఈ బీచ్లో.
చలో
వెళ్ళనీకి దారి చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇందులో అయితే ఒక్కరు లేకుంటే ఇద్దరు పడతారు కావచ్చు మ్యాక్సిమం. నాలాంటి వాళ్ళైతే ఇద్దరు పడతారు ఇందులో నడుచుకుంటూ వెళ్ళడానికి. సో చాలా కంజెస్టెడ్.
చూడండి ఎంత ఇరుకుగా ఉంది ఇక్కడ. ఒక ఇద్దరు మనుషులు పడతారు కావచ్చు ఇందులో.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది అసలు. అసలు ఇక్కడికి ఎవరు రావట్లేదు. కాకపోతే ఇది స్పెసిఫిక్ ఐలాండ్ అంటే ఒక హోటల్ బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళ దానిలాగా ఉంది ఇక్కడ. చాలా బాగుంది.
నాయన మెట్లు చూడు అసలు ఎన్ని ఉన్నాయి, దాదాపు 300 మెట్లు ఉన్నట్టున్నాయి. నడిచి నడిచి యాస్టకు వస్తుంది అసలు, ఆయాసం వస్తుంది. కాకపోతే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. మెట్లు ఎక్కడం వల్ల యాస్టకు వచ్చేసింది కానీ కాకపోతే ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంది. చూడండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ లైవ్గా చూస్తే అయితే చాలా అంటే చాలా బాగుంది. మేబీ అది ఒక హోటల్ టైప్ ఉన్నట్టుంది. సో ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్. మేమైతే వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఇది ఒక లెఫ్ట్ సైడ్ రోడ్ ఉంది కదా, ఇది చాలా అంటే చాలా డేంజరస్, చాలా స్లోపీగా ఉంటుంది. కేర్ఫుల్గా డ్రైవ్ చేసుకుంటూ అయితే రావాలి ఇక్కడికి. సో అక్కడ నుండి అయితే బయలుదేరి ఇక బీచ్ నెంబర్ 6కి అయితే ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది అసలు.
ఆ చైర్ చూడండి సింగిల్ ఎందుకు పెట్టారేమో, ఎవరైనా వస్తే మేబీ ఎవరైనా వస్తే కూర్చోడానికి రెస్ట్.
దెయ్యం కూర్చుంటుంది అక్కడికి వచ్చి.
రామా బ్రో లాంటి వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ కదా, ఏజ్ పర్సన్స్కి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఇది ఒట్టగల కాస్తుంది.
You should give the proper respect to the aged person, old age senior citizen person.
అదే అదే ముందు ఆన్ చేయ video first రావాలి చూసిన
It's already no worries, we can.
ఫైనల్గా అయితే 6th బీచ్కి అయితే వచ్చేసాము. అసలు ఇక్కడైతే గార్డెనింగ్ కానీ గ్రీనరీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మినీ పార్క్ టైప్లో పెట్టేశారు సైడ్కి అయితే, చాలా బాగుంది అసలు. ఇక్కడ బీచ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ అదేందో అసలు ఎవరు చూసేసినా ఇక్కడ ఫోటో షూట్స్ జరుపుకుంటారు అసలు. వేరే కంట్రీస్ కాదులే కానీ కంప్లీట్గా థాయ్ పీపులే ఉన్నట్టున్నారు ఇక్కడ మోస్ట్లీ. ఆ ప్రీవియస్ బీచ్లో కానీ ఈ బీచ్లో కానీ కంప్లీట్గా ఫోటోషూట్ బీచ్లో ఉన్నట్టున్నాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ థాయ్ పీపుల్ అయితే ఫోటోషూట్సే జరుపుతున్నారు. చాలా అదేందో మరి చాలా అంటే చాలా హెవీగా దిగుతున్నారు అసలు ఫోటోషూట్స్ అయినా వీళ్ళైతే. కాకపోతే లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి అసలు ఆ క్లౌడ్స్ కానీ కొంచెం డల్నెస్ కానీ, అందులోనూ వెదర్ చాలా బాగుంది ఎస్పెషల్లీ. ఎందుకంటే వర్షం వచ్చి పడిపోయింది కదా, అంత హాట్గా అంత వేడిగా లేకుండా చాలా కూల్గా ప్లజెంట్గా చాలా బాగుంది అసలు. సో మేమైతే అలా అలా నడుచుకుంటూ అయితే కొంచెం వేరే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అసలు సో ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఫోటో షూట్స్ అయితే జరుపుకుంటున్నారు. ఆ బండల మీద కానీ ఇక్కడ నీళ్ళల్లో కానీ చాలా అంటే చాలా ఫోటోషూట్లు అయితే జరుపుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఈ వాటర్లో అయితే రాళ్ళు చూడండి అసలు ఎంత క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా అయితే 6 బీచెస్లు అయితే కంప్లీట్ చేసేసి సక్సెస్ఫుల్గా రిటర్న్ టు పటాయ్ అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎవరైనా పటాయా ప్యాకేజెస్లో కానీ నార్మల్గా ఎవరైనా ఫ్రెండ్స్ తోటి వచ్చిన వాళ్ళు కూడా మోస్ట్లీ బీచ్ నెంబర్ 4 మాత్రమే చూపిస్తారు. నార్మల్గా ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ లేకుంటే నార్మల్గా థాయిలాండ్ తెలిసిన వాళ్ళు మాత్రమే రిమైనింగ్ బీచెస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు. అదొక బెస్ట్ అడ్వాంటేజ్. ఎందుకంటే ఇండివిజువల్గా వచ్చి చూడడం చాలా ఇంపాసిబుల్. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే క్రౌడ్ ఉండేది కూడా బీచ్ నెంబర్ 4లోనే ఉంటారు కాబట్టి మోస్ట్లీ అదే రికమెండ్ చేస్తారు. కాకపోతే ఈ బీచెస్ కూడా చూడండి, ఎస్పెషల్లీ 5 and 6 చాలా బాగుంటాయి. అండ్ 2 కూడా చాలా బాగుంటుంది. యా, ఇక్కడ నుంచి అని స్టార్ట్ అయిపోయాము మేమైతే. సో వెళ్ళేసి వెహికల్ అయితే ఇవ్వాలి. రెంట్కు తీసుకున్న బైక్ అయితే రిటర్న్ ఇచ్చేసాము. చెక్ చేసుకుంటుంది అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకొని అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చాం కదా ఎక్స్ట్రా. సో 500 అయితే మాకు ఇంకా రావాలి. ఎందుకంటే 1500 బాట్స్ ఇచ్చేసాము. 1500 బాట్స్ ఇచ్చేసిన తర్వాత 500 500 ఈచ్ బండికి. సో ఎక్స్ట్రా 500 ఉంటాయి కాబట్టి ఆ 500 మనం మాకు ఇస్తుంది ఇప్పుడు.
Thank you, bye bye.
వచ్చేటప్పుడు అయితే స్లో బోట్కి వచ్చేసాం కాబట్టి ఇప్పుడైతే స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని మేమైతే వెళ్తున్నాము. సో స్పీడ్ బోట్ అయితే బుక్ చేసుకోవడానికి అయితే బుకింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక టికెట్ వచ్చేసి 150 బాత్, అంటే దాదాపుగా ఇండియన్ రూపీస్లో వచ్చేసి 375 రూపాయలు ఉంటుంది దాదాపుగా. సో మేమైతే 3 టికెట్లు తీసుకున్నాము. ఈ టికెట్లు ఇచ్చిన ఆవిడ వచ్చేసి ఇంకా 10 నిమిషాల తర్వాత మా బోట్ వస్తుందని చెప్పేసింది. సో 10 నిమిషాల వల్ల మేము ఏదన్నా టీ గిన్నె ఏమన్నా తీసుకుందామని అనుకుంటున్నాము. చాలా తిరిగి తిరిగి అయితే ఫుల్గా టైర్డ్ అయిపోయాము. బట్టలు కూడా చాలా తడిగా అయిపోయినాయి, ఎందుకంటే వర్షం పడింది, తడిసేసాము. చాలా హాట్గా ఏదన్నా టీ గిన్నె తాగుదామని అయితే అలా బ్యాగ్స్ అన్నీ పక్కన పెట్టేసి టీ కోసం అయితే సెర్చ్ చేస్తున్నాము. ఇక దగ్గరలో ఏదైనా షాప్ ఉందా అని చెక్ చేస్తుంటే 7-Eleven అయితే కనిపించేసింది. ఈ థాయిలాండ్లో ఏది ఉంటుందో ఏమో తెలియదు కానీ 7-Eleven అయితే మ్యాండేటరీగా ఉంటుంది. దానివల్ల అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో దొరకని వస్తువు అంటూ ఏముండదు. సో ఫుడ్, టీ అన్నీ దొరుకుతాయి మోస్ట్లీ. అక్కడికైతే 7-Elevenకి అయితే వెళ్ళేసి ఆ 3 టీలు అయితే తీసుకొని వచ్చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. కాకపోతే అది స్పీడ్ బోట్ అయితే ఆల్రెడీ మాది వచ్చేసిందట.
Okay,
మేము
సో ఫాస్ట్గా వెళ్ళమంటున్నారు, వెళ్తున్నాము. రండి బ్రో. కమాన్, ఆల్రెడీ అయిపోయింది అక్కడ. రండి.
ఫైనల్గా స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ కూడా చేసేస్తున్నాము. మార్నింగ్ వచ్చేసి స్లో బోట్ అదొక ఎక్స్పీరియన్స్, ఇప్పుడు వచ్చేసి స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. రెండు చాలా అంటే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఆ వేవ్స్ చూడండి అసలు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అసలు. స్లో మోషన్లో ఆ వేవ్స్ కానీ, సో ఆ వాటర్ కానీ ఎంత బాగున్నాయి అసలు చూడండి. నాకైతే మస్తు అనిపిస్తుంది అసలు. అది స్పీడ్ బోట్ పోతుంటే అసలు వాటర్ కూడా కొన్ని కొన్ని డ్రాప్స్ మీద పడుతున్నాయి. చాలా మస్తు అనిపిస్తుంది, ఫుల్ థ్రిల్ అనిపిస్తుంది అసలు. చాలా భలే బందోబస్తుగా అనిపిస్తుంది అసలు.
ఫైనల్గా ఫస్ట్ డే Pattaya ట్రిప్ వచ్చేసి కంప్లీట్గా సక్సెస్ఫుల్గా బీచెస్ అయితే కంప్లీట్గా తిరిగేసాం. చాలా అంటే చాలా హ్యాపీగా, థ్రిల్గా, ఎగ్జైటెడ్గా చాలా మస్తు అనిపించేసింది. ఫుల్ జోష్ అనిపించేసింది, మజా వచ్చింది అసలు చాలా.
యా బాయ్, చాలా బాగుంది. ఫైనల్గా రీచ్ అయ్యాము. 6 బీచ్లు చూసాము ఈరోజు ఎండ్ ఫైనల్గా. ఈరోజు ఆరు బీచ్లు, 6 బీచెస్ ఒక్కటే రోజు అంటే ఏంది అసలు. ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఎంజాయ్ వర్షంలో, హ్యూజ్ రెయిన్, హెవీ, చాలా అంటే చాలా. So life time experience brother, చాలా మస్తు అనిపించింది, full enjoy.
Hi friends, మొత్తానికి మేము Pattaya beaches అన్ని కవర్ చేసుకుని మేము మళ్ళీ Pattaya వాకింగ్ స్ట్రీట్కి వెళ్ళిపోతున్నాము.
Beaches ఈవినింగ్
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, మంచి experience.
great experience. One day six beaches, huge rain,
6 Beaches cover చేసాము, చాలా బాగుంటుంది, వచ్చి ఎంజాయ్ చేయండి.
చాలా బాగుంది. Say something.
Say something
yeah,
వచ్చి ఇక్కడ కోలాండ్ ఐలాండ్లో లాస్ట్లో టాయా బీచ్ అని ఒకటి ఉంటుంది, స్టోన్స్ మంచి ఫొటోస్ దిగడానికి బాగా బాగా
చాలా photo shoot. There are 3 beaches actually, you can go for the photo shoot.
బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్.
చాలా
ఎక్స్పీరియన్స్ ఏంటంటే రెయిన్.
చాలా నేను మనోడు వర్షంలో ఎంత ఎంజాయ్ చేసినామంటే స్విమ్మింగ్ ఎక్కడ సముద్రంలో, బీచ్లో టూ మచ్, చాలా అంటే చాలా. Yeah, that's it guys, signing off.
Signing off.
Will see. Thank you.
అయితే ఫుల్ అయితే టైర్డ్ అయిపోయాము. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి ఏదైనా తినేసి నైట్ వాకింగ్ స్ట్రీట్కి అయితే రావాలి. సో అది కూడా చాలా బాగుంటుందట, అది కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. BreezyBoy. Thank you so much. Subscribe.